సౌమ్యుడు, మంచివాడు, చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించే మా అల్లుడు Kavali 1 TV reporter Bhimavarapu Balaji గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ మామ Madhubabu, CMD news chairman. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఆదరణ కేంద్రంలో దుప్పట్లు పంపిణీ. దగదర్తి మండలం ఉలవపాళ్ల వాస్తవ్యులు కొండపల్లి సుబ్బారావు వర్ధంతి సందర్భంగా బోగోలు మండలం ముంగమూరు ఆదరణ కేంద్రంలో అనాథలకు దుప్పట్లు, భోజనం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సుబ్బారావు కుమారుడు కొండపల్లి శ్రీనివాసులు మాట్లాడుతూ తన తండ్రి గారి వర్ధంతి సందర్భంగా ఇలాంటి సేవ చేసే భాగ్యం కలిగినందుకు సంతోషంగా ఉందని, ప్రతి సంవత్సరం ఆదరణ కేంద్రానికి తమ వంతు సహకారం అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కొండపల్లి శ్రావణి, చెంచు రామయ్య, హజరత్ బాబు, చైతన్య, తరుణ్, వంశీ, ఆదరణ కేంద్రం డైరెక్టర్ సింహాద్రి, భవానీ తదితరులు పాల్గొన్నారు.
పండుని కూడా తీసుకొని సార్, అమ్మాయిని నువ్వు కూడా తీసుకొని పో, తీసుకో పో నువ్వు కూడా. రెండు చేతులు పట్టుకో. పోండి, కానీ పోండి ఇద్దరు.
మా నాన్న కొండపల్లి సుబ్బారావు వర్ధంతి సందర్భంగా ఈరోజు పేదవాళ్ళైన వీళ్ళకి ఆశ్రమం తరపున రగ్గులు, అదేవిధంగా సాయంత్రం భోజనానికి కూడా ఏర్పాట్లు చేశాము. సో ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా చేయాలని అనుకుంటున్నాను. అది ఇట్లా ఇతను మా మామగారు, సో మా ఫ్రెండ్ హజరత్, చైతన్య, తరుణ్, వంశీ వీళ్ళందరూ కూడా కలిసి ఈ సందర్భంగా మా కుటుంబ సభ్యులందరూ, మా వైఫ్ శ్రావణి, మా పిల్లలు వచ్చి హర్షిత్ అండ్ శిష్త వీళ్ళందరూ కుటుంబం సమేతంగా వీళ్ళందరూ పాల్గొని ఇది చేస్తున్నాం.
Thank you. ఈరోజు భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రానికి చలికాలంలో ఇబ్బందులు పడుతున్న సందర్భంలో ఈరోజు దగదర్తి మండలం ఉలవపాలకి సంబంధించినటువంటి కొండపల్లి శ్రీనివాస్ గారు వాళ్ళ తండ్రి గారైనటువంటి కొండపల్లి సుబ్బారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆదరణ కేంద్రంలో పిల్లలందరికీ కూడా చలికాలంలో కప్పుకునే దానికి అందరికీ రగ్గులు, అలాగే చిన్న పాప ఉంటే ఆ పాపకి పాలపొడి, అలాగే ఈరోజు రుచికరమైనటువంటి భోజనాలు కూడా ఈరోజు శ్రీనివాస్ గారు అరేంజ్ చేశారు. శ్రీనివాస్ గారికి వాళ్ళ కుటుంబానికి ఆదరణ కేంద్రం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీనివాస్ గారు నిర్వహిస్తున్నందుకు ఈరోజు ఆదరణ కేంద్రంలో ఉండేటటువంటి అనాథలందరినీ కూడా ఈరోజు ఆయన ఆదుకున్నందుకు ఆయనకి మేము ఆర్గనైజేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సౌమ్యుడు, మంచివాడు, చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించే మా అల్లుడు Kavali 1 TV reporter Bhimavarapu Balaji గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ మామ మధుబాబు, CMD news chairman.